సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్ జన్మదిన వేడుకలు పేర్నమిట్టలోని కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేకును కట్ చేస్తూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు, మాజీ జెడ్పీటీసీ వివరం గోవిందు, మాజీ వైస్ ఎంపీపీ వాసేపల్లి వెంకటేశ్వరరెడ్డి, తన్నీరి వెంకట్రావు, దగ్గుబాటి హనుమంతరావు, పత్తిపాటి వెంకట్రావు, కోటేశ్వరరావు, సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. జనసేన నాయకులు తిరుమలశెట్టి రాము ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ను శుభాకాంక్షలు తెలిపారు. నాయకులు మాట్లాడుతూ ఎమ్మెల్యే విజయ్ కుమార్ దీర్ఘాయుషుతో ప్రజాసేవలో మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షించారు.
ఓహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. నందమూరి ఆశయాలు నిండ నింపుకుండు, చంద్రబాబు అడుగులో నాడుగులు వేస్తుండు. సాహో సాహో బిఎన్ విజయ్ కుమార్ అన్న, నీ సైకిల్ స్పీడు నెవరు ఆపబోరురన్నా. విజయ్ కుమార్ అన్నను విజయమే వరిస్తుంది నూతలపాడు. ఆహా సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో తన తండ్రి దానం ఆదర్శాలను నింపుకుండు, రెండు దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
రెండు దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
అనునిత్యం ప్రజాసేవలోనే మునిగిపోయిండు, దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
పార్టీలకు అతీతంగా ప్రజల మేలు కోరిండు, వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
అందుకే కదిలింది జనం పల్లె పల్లె ప్రభంజనం, ఎత్తె పసుపు కేతనం జయ హో అంది జనం. సైకిల్ గుర్తుకే మోటని చూపనుంది జనబలం. నూతలపాడు ఓహ నూతలపాడు యహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో అక్రమ పాలన మీద విక్రమార్కుడైనాడు, అన్యాయం చేసేటోళ్ళ వెంటపడి తరిమాడు.
అన్యాయం చేసేటోళ్ళ వెంటబడి తరిమాడు.
భలే కంటికి రెప్పోల ప్రజల బాగు చూసుకున్నోడు, బడుగు బలహీన వర్గ దీన బంధువతడు.
బడుగు బలహీన వర్గ దీన బంధువతడు.
నీతి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనమతడు, నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
సంతనూతల పాడున సవాల్ చేసి నిలిచినాడు, దమ్మున్న మునగాడెవడు ముందుకు రమ్మన్నాడు. శాసనసభకు బడిబడిగా అడుగులు వేస్తున్నాడు. నూతలపాడు, ఓహో నూతలపాడు, యహో సంత నూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో తాగు సాగు నీరిచ్చి బాధను తీర్చినోడు, పక్కా గృహాలు విద్య వైద్యం అందించినాడు.
పక్కా గృహాలు విద్య వైద్యం అందించినాడు.
సంక్షేమం పింఛన్లు ప్రజలకు అందించినాడు. సంతనూతలపాడు చీమకుర్తి ప్రజలకు
సంతనూతల పాడు చీమకుర్తి ప్రజలకు.
చీమ కుట్టినా గాని భరించను అన్నాడు. నాలుగుప్పల పాడుకు న్యాయం చేస్తున్నాడు.
గౌరవనీయులు బిఎన్ విజయ్ కుమార్ గారు జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు పేర్నమిట్టలోనే అన్ని బజార్ల నుంచి అరుణోదయ నగరు, శాంతి నగరు, ఈ అంబేద్కర్ నగరు, వడ్డిపాలెం, క్రిస్టియన్ పాలెం, అలాగే అనేక మా గ్రామంలోనే అనేక దిక్కుల ఆయన జన్మదిన శుభాకాంక్షలు కోరు యువకులందరూ కూడా, కొత్త కొత్త యువకులందరూ కూడా వచ్చి, ఎందుకంటే ఆయన ప్రజానాయకుడిగా గుర్తింపు పొందారు. ప్రతి ఒక్కరిని కలుపుకొని వెళ్తా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఉద్దేశం మీద అని అన్ని వర్గాలు కలుపుకొని మంచి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. కనుక ప్రతి ఒక్కరు ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాసేపల్లి వెంకటేశ్వరరెడ్డి గారు, పత్తిపట్టి వెంకటేశ్వరరావు, డివిజన్ ప్రెసిడెంట్ పోలయ్య, పతి వెంకటరావు నాయకుడు బ్రహ్మయ్య, అలాగే హనుమంతరావు, చాలా మంది యువకులు అందరూ కూడా ఇందాక అప్పుడే అనుకున్నారు, ఆరు ఐదున్నర ఆరు గంటలప్పుడు ఈ కార్యక్రమం చేద్దామని చెప్పి అనుకున్నారు. అందరూ ఐక్యంగా ఒక మెసేజ్ పెట్టగలని అందరూ ఎవరికి వాళ్ళు వచ్చి అందరూ బాగా చేశారు. అట్నే ఈరోజు నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో అనేక రకాలుగా ఎవరికి ఓసీ ఎమ్మెల్యే కంటే ఎక్కువ కార్యక్రమాలు, పేపర్ యాడ్స్ కానీ, కేక్ కటింగ్లు కానీ ఇవన్నీ కూడా చేశారు. అనాథ పిల్లలకి భోజనాల కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. అని ఆయన జీవిత ఎల్లకాలం అనేక జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటూ ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజల్ని ఆకట్టుకుంటూ అనేక సార్లు ఎమ్మెల్యే కావాలని కోరుకుంటూ మీ అవకాశం ఇచ్చిన.
యాభై తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా మన పేర్నమిట్ట నలభై ఒకటో డివిజన్ అంబేద్కర్ బొమ్మ, ఎన్టీఆర్ కాలనీ అంబేద్కర్ బొమ్మ దగ్గర యువరం గోవిందయ్య గారు, వాసేపల్లి వెంకటేశ్వరరెడ్డి గారు, దాసరి కోటేశ్వరరావు గారు, మన్నం పోలయ్య గారు మరియు పెనుబాకు బ్రహ్మయ్య గారు, కంకణాల హరి గారు, రామయ్య గారు, నారాయణ గారు, హనుమంతరావు గారి ఆధ్వర్యంలో, అందరి ఆధ్వర్యంలో ఘనంగా పుట్టినరోజు కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమం చేసిన అందరికీ నా ముఖ్య అందరికీ ధన్యవాదములు.
విజయ్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా మన యొక్క హరిజనవాడలోని అంబేద్కర్ విగ్రహం వద్ద అందరు పెద్దలు మన యువరం గోవిందయ్య గారి ఆధ్వర్యంలో మన యొక్క యువకులు తెలుగుదేశం తెలుగుదేశం మన కూటమి ఏర్పాటు చేసినటువంటి జన్మదిన శుభాకాంక్షల వేడుకల్లో పాల్గొని ఈ యొక్క ఆయన పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన యొక్క క్లస్టర్ ఇన్ఛార్జి మన పత్తిపాటి వెంకటేశ్వర్లు, అలాగే నలభై రెండవ డివిజన్ ఇన్ఛార్జి అన్నం పోలయ్య, నవ్వుతోటి రాఘవులు మరియు మిత్రులు హనుమంతరావు, రాము, మన దాసరి కోటేశు, తర్వాత బ్రహ్మయ్య, కంకణాల హరి, మాదాస్ నారాయణ, మిగిలినటువంటి ఇక్కడ కాలనీ వాసులందరూ, పార్టీ పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక విజయ్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా అందరూ పాల్గొన్నందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఎమ్మెల్యే గారు పేదల పేదల పట్ల ఎంతో ఆయన నిబద్ధతతో ఉండి పేద పేదలకి సాయం చేయడానికి ఆయన ఎంతో ఎంతగానో కృషి చేస్తున్నారు. అందువల్ల మేము ఆయనకి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఆయన మరెన్నో పుట్టినరోజులు ఈ నియోజకవర్గంలో జరుపుకోవాలని మనసావాచ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముందుగా మన గౌరవ శాసనసభ్యులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా పేర్నమిట్ట గ్రామం అంబేద్కర్ హరిజనవాడలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర ఘనంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. కాబట్టి అందరూ వచ్చి కూటమి తరపున ప్రతి నాయకుడు వచ్చి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపినందుకు సంతో చాలా సంతోషంగా ఉంది. వివరం గోవింద్ గారి నాయకత్వంలో క్లస్టర్ ఇన్ఛార్జి పత్తిపాటి వెంకటేశ్వర్లు, వాసేపల్లి వెంకటేశ్వర రెడ్డి, దాసరి కోటేశ్వరరావు, పోలయ్య, హనుమంతరావు, మాదాసు నారాయణ, బ్రహ్మయ్య, రామకృష్ణ తదితరులు మిత్రబృందం అందరూ కలిసి ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. కూటమి తరపున మేము జన్మదిన శుభాకాంక్షలు.
ఎమ్మెల్యే గారు బిఎన్ విజయ్ కుమార్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కూటమి తరపున పెద్దలు యువరం గోవింద్ గారు, వాసేపల్లి వెంకటేశ్వర రెడ్డి గారు, మాధవ నారాయణ గారు, హరి గారు, మన్నం పోలయ్య గారు, పత్తిపాటి వెంకటేశ్వర గారి మిగతా బృందం ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకుంటున్నారు. ఎమ్మెల్యే గారు పేదలపాటి పెన్నిది. ఆయన ఎట్లానే చిరక మన నియోజకవర్గానికి ఎప్పుడు ఎమ్మెల్యేగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.